హలో అండి, ఈరోజు మనం పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన Suputrika Praptirastu అనే కథ విందాం.
Mee Kathala Samayam స్వాగతం. నేను మీ రమ్య.
ఈ కథ ఉషా సంగీతం దీపావళి కథల పోటీల్లో తృతీయ బహుమతి పొంది ఉషా పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇదే అమ్మగారు రూమ్, అటెండర్ చెప్పాడు సరోజమ్మ సామాన్లు లోపల పెడుతూ. రూమ్ నీట్గా ఉంది, విశాలంగా కూడా ఉంది. రెండు సింగిల్ కాట్స్ విడివిడిగా వేసున్నాయి. రెండు వైపులా గోడలకి రెండు అల్మారాలు ఉన్నాయి. టీవీ గోడకు పెట్టి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్, బాల్కనీ, ఏసీ అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఈ రూమ్లోనే సావిత్రమ్మ గారు కూడా ఉంటారు. యోగా క్లాస్కి కిందకు వెళ్ళుంటారు. గొప్ప సరదా మనిషి ఆవిడ. మీకు బోలెడు కాలక్షేపం అవుతుంది ఆవిడతో. బాల్కనీలోకి వెళ్తే బయట గార్డెన్, ఎదురుగుండా గుడి అన్నీ కనిపిస్తాయి. గుడిలో రోజు సాయంత్రం పురాణం చెప్తారు. కింద యోగా క్లాస్ పొద్దున సాయంత్రం కూడా అవుతుంది. ఇంకా చాలా ఉంటాయిలేండి, మీకు ఏది నచ్చితే అందులో ఉండొచ్చు. అటెండర్కి మాటలు ఎక్కువలాగా ఉంది, గలగలా మాట్లాడుతూనే ఉన్నాడు. సరోజమ్మకి అవేమీ వినిపించటం లేదు. స్తబ్దుగా నించుండిపోయింది. ఎక్కడో ఇంకా ఆశ. కింద ఆర్గనైజర్స్తో మాట్లాడుతున్న భార్గవ్ వచ్చి వద్దులే ఇంటికి వెళ్ళిపోదాం అంటాడేమో అని. అమ్మా, రాజ్యలక్ష్మి గారితో మాట్లాడొచ్చా? ఆవిడే ఓనర్ ఈ హోమ్కి, పక్కనే ఉంటారు. నీకేం అవసరమైనా కింద ఆఫీస్ ఉంది, అక్కడ ఒక్క మాట చెప్తే చాలు, వాళ్ళు అరేంజ్ చేస్తారు అని చెప్పారు. డాక్టర్ వారానికి ఒకసారి వస్తాడట, మధ్యలో అవసరమైనా పిలుస్తామన్నారు. నీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు, అన్నీ లోపలే ఉంటాయి, భార్గవ్ వస్తూనే చెప్పాడు. అన్నీ ఉన్నా నా వాళ్ళెవరూ ఉండరు కదా. లోపల నుంచి వస్తున్న మాటల్ని తొక్కిపెట్టి మౌనంగా తలూపింది. మరి నేను వెళ్తాను, ఫోన్ చెయ్యమన్న అవసరం అయితే హాలిడేస్ అప్పుడు వస్తూ ఉంటానులే. భార్గవ్ వెళ్ళిపోయాడు. వెళ్తున్న భార్గవ్ని బాల్కనీలో నుంచి చూస్తూ నించుంది సరోజమ్మ. వెనక్కి కూడా తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు భార్గవ్. కలుక్కుమంది సరోజమ్మకి. తన ప్రాణంలో ప్రాణం అనుకుంది. మొదటి పురుడులోనే మగపిల్లాడు పుట్టాడని ఎంత మురిసిపోయింది, ఎంత ఆపేక్షగా పెంచుకుంది. వృద్ధాప్యంలో కొడుకే తనకి ఆసరా అనుకుని ఆస్తి మొత్తం అతని పేరునే పెట్టింది. ఇంత చేసినా ఈజీగా ఓల్డేజ్ హోంలో వదిలేశాడు. ఏం తప్పు చేసిందని ఇంత శిక్ష వేశాడు? ఏం తప్పు చెయ్యలేదా? అంతరాత్మ తిరిగి ప్రశ్నించింది. కోడలొచ్చాక కొడుకు ఎక్కడ చేజారిపోతాడో అని కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలని ఎంత ప్రయత్నించావు నువ్వు? దాని ఫలితమే ఇది. లోనుంచి సమాధానం వస్తూనే ఉంది, కానీ వినదలుచుకోలేదు సరోజమ్మ. మా అత్తగారు వాళ్ళత్తగారు అందరూ ఎలా ఉన్నారో నేను అలానే ఉన్నాను, అందులో తప్పే ఉంది? తనను తానే సమర్థించుకుంటూ ఆలోచనల్లో ఉండిపోయింది.
మీరేగా సరోజమ్మ గారు, నా కొత్త రూమ్మేట్? వెనక నుంచి పిలిచిన పిలుపుకి తిరిగి చూసింది. నా పేరు సావిత్రి, ఈ రూంలో మీతో పాటు ఉండేది నేనే, నవ్వుతూ పరిచయం చేసుకుంది సావిత్రమ్మ. డల్గా ఉన్నట్లున్నారు, కొత్త ప్లేస్ కదా, కొంచెం గాబరాగా ఉంటుందిలేండి. కానీ మీరేం టెన్షన్ పడకండి, ఇక్కడంతా చాలా బాగుంటుంది. ఒకసారి ఇక్కడ అలవాటు పడితే మళ్ళీ మీకే ఇంటికి వెళ్ళాలనిపించదు, మీ స్వంత ఇంట్లానే అనిపిస్తుంది. ఇక్కడ రాజలక్ష్మి గారు వాళ్ళ ఫ్యామిలీ చాలా మంచివాళ్ళు, ఏం కావాలన్నా వెంటనే అటెండ్ అవుతారు. డబ్బులు తీసుకుంటారుగా, చూడకేం చేస్తారులేండి. కాస్త వెటకారంగా అన్న సావిత్రమ్మ మాటలకి అడ్డు తగిలింది సరోజ. డబ్బు తీసుకున్నా పెద్దవాళ్ళని అంత ఓపిగ్గా చూసుకోవడం మాటలు కాదుగా సరోజ గారు. మన ఇళ్లల్లో ఒకళ్ళని చూసుకోవడమే కష్టం అనుకుంటుంటే ఇంతమందిని చూసుకోవడం అంటే ఎంత సహనం ఉండాలి. మన దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా కింద హాల్లో చాలామంది డబ్బులు ఇవ్వలేని పేదవాళ్ళు ఉన్నారు. ఒక్క రూమ్ తప్ప మిగిలినవన్నీ మనకి వాళ్ళకి ఒకే రకంగా ఉంటాయి. ఇందులో వాళ్ళకి మిగిలేదేమన్నా ఉంటే అందుకే వాడతారు. ఒక సోషల్ సర్వీస్ లాగా తప్ప బిజినెస్ లాగా ఇది చేయట్లేదు వాళ్ళు. అయినా నేను చెప్పడం ఎందుకు, 4 రోజుల్లో మీకే తెలుస్తుంది కదా. సావిత్రమ్మ కొంచెం ధీటుగానే జవాబిచ్చింది. ఏమిటి సావిత్రమ్మ గారు, ఏదో క్లాస్ చెప్పేస్తున్నారుగా కొత్తగా వచ్చిన ఆవిడకి? ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. లేత గులాబీ రంగు బెంగాల్ కాటన్ చీర, దగ్గర దగ్గరగా 60 సంవత్సరాలు ఉంటాయేమో. హుందాగా చూడగానే చేతులెత్తి దండం పెట్టాలనిపించేట్లు గౌరవం ఉట్టిపడుతున్న స్త్రీమూర్తి చిరునవ్వుతో నించొనుంది. మేడం మీరా? నేను చెప్పిన రాజలక్ష్మి మేడం ఈవిడే. సావిత్రమ్మ చెప్పగానే అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కారం చేసింది సరోజ. కొత్తగా వచ్చారు, అది మీ ఇంటి నుంచి కుటుంబం నుంచి దూరంగా వచ్చారు కాబట్టి మీకు లోన్లీగా అనిపించవచ్చు. అలవాటు లేని పరిసరాలు, మనుషులు. మీ మనస్థితి నేను అర్థం చేసుకోగలను. మాకు వీలైనంత వరకు మిమ్మల్ని కంఫర్ట్గా ఉంచడానికి ట్రై చేస్తాం. మీకేం అవసరమైనా ఎలాంటి సంకోచం లేకుండా చెప్పండి. కింద ఇండోర్ గేమ్స్ రూమ్ ఉంది, చిన్న హోమ్ థియేటర్ కూడా ఉంది. పెద్దవాళ్ళంటే ఓన్లీ యోగా, ప్రవచనాలు అని రూల్ ఏం లేదు. మీకు ఏం ఇంట్రెస్ట్ ఉంటే అది చేయండి. లైబ్రరీ ఉంది, మీకు నచ్చితే పుస్తకాలు చదువుకోండి. మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారో మాకు తెలియదు, మాకు అనవసరం కూడాను. నేనైతే ఎవరికైనా ఒకటే చెప్తాను, మీకు అదే చెప్తున్నాను. దాదాపుగా చివరి స్టెప్ ఇది మనకి. దీన్ని వీలైనంత ఆహ్లాదకరంగా గడపడానికి ట్రై చేద్దాం. చిరునవ్వుతో ఆమె చెప్పిన మాటలకి మంత్రముగ్ధురాలై తల ఊపింది సరోజ. మీ కోడలు రావట్లేదు 2 రోజుల నుంచి, ఏమైందమ్మా? సావిత్రి అడిగింది రాజలక్ష్మిని. రేపు వాళ్ళ బాబాయ్ కూతురు మ్యారేజ్, 4 రోజులు ముందుగా వెళ్లారు అందరూ. నన్ను రమ్మన్నారు కానీ రేపు ఒక్కరోజుకే వస్తా అన్నాను. వాళ్ళు ఇంకో 4 రోజులు ఆగొస్తారు.
ఏదన్నా సరే కావ్య లేకపోతే మాత్రం సందడే ఉండదు, బోసిపోతుందంతా. సావిత్రి మాటలకి ఉలిక్కి పడింది సరోజ. కావ్యనా అంటే ఎవరు? అడిగింది. మేడం గారి కోడలు, తనతోనే సందడంతా, రోజు సాయంత్రం వస్తుంటుంది. కావ్య అంటే తనేనా? అయ్యుండదులే, ఒకే పేరు ఎంతమందికి ఉండదు. అయినా అత్తగారితో కలిసి ఉండి ఆవిడకి హెల్ప్ చేసే పద్ధతి ఆ కావ్యకైతే ఉండదులే, తనకి తానే సమాధాన పడింది. వచ్చి వారం అయింది. ఇంటిలోటు ఎంత వేధిస్తున్నా నెమ్మది నెమ్మదిగా అక్కడ అలవాటు పడుతుంది సరోజ. సావిత్రి స్నేహం, ఆమె హాస్యపూరిత సంభాషణ కొంతవరకు సరోజ మనసుకి స్వాంతన కలగజేశాయి. హోంని చూసుకునే వాలంటీర్స్ పెద్దవాళ్ల మీద చూపించే గౌరవం, రాజలక్ష్మి గారి ఆదరాభిమానాలు అన్నీ కలిపి సరోజలోని బెంగ తగ్గడం మొదలైంది. మొదటి 4 రోజులు రూంలో నుంచే బయటికి రావడానికి ఇబ్బంది పడే సరోజ నెమ్మదిగా సాయంత్రాలు సావిత్రితో కలిసి కిందకి వెళ్లి నలుగురిని కలవడం మొదలెట్టింది. ఇంక పైకి వెళ్ళిపోదాం, ఒక రౌండ్ వాకింగ్ అవగానే సరోజ అంది. ఒక్క రౌండేగా నడిచాం, కనీసం ఇంకో 2 రౌండ్స్ అన్నా నడవాలి మన వయసుకి. అప్పుడే పైకి వెళ్ళి ఏం చేస్తాం? నిజానికి కావ్య లేదు కదా అని ఈ వారం నేను సరిగ్గా నడవలేదు. తను వచ్చాక తెలిస్తే ఊరుకోదు. పదండి పదండి, ఇంకో రౌండ్ నడుద్దాం. సావిత్రి ఒప్పుకోవట్లేదు వాకింగ్ ఆపడానికి. దొరికిపోయారు సావిత్రి ఆంటీ, నేను ఊరు వెళ్ళగానే వాకింగ్ ఆపేశారా? వెనక నుంచి వినిపించిన మాటలకి తిరిగి చూశారు. వెనక్కి తిరిగిన సావిత్రి మొహం వెలిగిపోతే సరోజ షాక్ అయింది. కావ్య వచ్చేసావా? నువ్వు లేకపోతే మన హోమ్కి సందడే లేదనుకో. మీ అత్తగారిని రోజూ అడుగుతున్నా ఎప్పుడొస్తావని. నువ్వు లేనప్పుడు ఈవిడ జాయిన్ అయ్యారు, నా కొత్త రూమ్మేట్. సావిత్రి మహా ఆనంద పడిపోతుంది. అవునా? తలెత్తి సరోజని చూసిన కావ్య కూడా షాక్ అయింది. ఆంటీ మీరు ఇక్కడ అనబోతూ మింగేసింది మాట. సరోజ కూడా నేను పైకి వెళ్తున్నాను సావిత్రి గారు, కాస్త తలనొప్పిగా ఉంది అంటూ గబగబా పైకి వెళ్ళిపోయింది. ఏమిటో ఈ మనిషి, పరిచయం చేస్తుంటే పారిపోతుందేమిటి వింతగా చూస్తూ అంది సావిత్రి. కొత్తగా వచ్చారుగా ఆంటీ, ఆవిడకేవో ఇన్హిబిషన్స్ ఉంటాయి, ఆవిడ స్పేస్ ఆవిడకిద్దాం. ముందు మీరు నడవండి ఇంకో 2 రౌండ్స్. పట్టుబడిపోయారుగా ఎలానూ నవ్వింది కావ్య. గదిలోకి వచ్చింది కానీ మనసు మనసులో లేదు సరోజకి. కర్మ కాకపోతే ఇంత బతుకు బతికి చివరికి కావ్య దగ్గరికి రావాల్సి వచ్చిందా? ఇక్కడ క్షణం కూడా ఇంకా ఉండను. భార్గవ్కి తెలుసుండదు, తెలిస్తే వాడే వచ్చి తీసుకెళ్తాడు. వెంటనే కాల్ చేసింది భార్గవ్కి, తీయలేదు. మళ్ళీ చేసింది. చెప్పమ్మా ఏమైంది? భార్గవ్ గొంతులో విసుగు తెలుస్తూనే ఉంది. ఒరే నేను ఇక్కడ ఉండలేను, వెంటనే వచ్చి నన్ను తీసుకెళ్ళు.
ఏమైందంత సడన్గా? అయినా నేను ముంబై క్యాంప్కి వచ్చాను ఆఫీస్ పని మీద. రావడానికి 4 రోజులు పడుతుంది. వచ్చాక కావాలంటే వచ్చి అక్కడ నీకు ఇబ్బంది ఏమన్నా ఉంటే అక్కడ స్టాఫ్తో మాట్లాడతాలే. ఇప్పుడు మీటింగ్లో ఉన్నాను, నాకు ఇంతకన్నా మాట్లాడడం అవ్వదు. విసుక్కుంటూ ఫోన్ ఆపేశాడు. చివుక్కుమంది సరోజకి. కోడలికి ఫోన్ చేసి ఇంటికి తీసుకెళ్లమందామా అనుకుంది. కానీ చేస్తే జరిగేదేమిటో తెలుసు కాబట్టి చేయలేకపోయింది. నీరసంగా పడుకుండిపోయింది. కళ్ళు మూసుకున్న కావ్యనే కనబడుతుంది. 10 ఏళ్ల క్రితం మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. కొంచెం ఒళ్ళు చేసిందేమో. గతమంతా కళ్ల ముందు నిలిచింది సరోజకి. నమస్తే ఆంటీ, మీ ఎదురు ఫ్లాట్లోకి ఇవాళే దిగాం మేము. ఇంకా లారీలో మా సామాన్లు దించుతున్నారు. ఏమీ అనుకోకపోతే ఒక బాటిల్ వాటర్ ఇస్తారా? పొద్దున పూజ ముగించుకొని వంట మొదలు పెట్టబోతుంటే వచ్చింది కావ్య. ఎంత పొందిగ్గా ఉందో అమ్మాయి. చూడగానే మొదటి ఆలోచన ఎవరికైనా కావ్యం చూస్తే అదే అనిపిస్తుంది. ఇంకేమన్నా కావాలంటే అడుగమ్మా. నీ పేరేమిటి? మంచినీళ్ళిస్తూ అడిగింది సరోజ. కావ్య ఆంటీ. ఏం చదువుతున్నావు? ఎవరెవరు ఉంటారు ఇంట్లో? డిగ్రీ ఫైనల్ ఇయర్. డాడీకి ట్రాన్స్ఫర్ అయ్యి ఈ ఊరొచ్చాం. మా చెల్లెలు 9th class, అమ్మ హౌస్ వైఫ్, చిరునవ్వుతో చెప్పింది కావ్య. మా అమ్మాయి కూడా డిగ్రీయే చేస్తుంది, కాలేజ్కి వెళ్ళింది. సాయంత్రం వచ్చాక కలుద్దు కాని. వీడు మా అబ్బాయి భార్గవ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్. భార్గవ్, వీళ్ళు ఎదుర్కొన్న ఇంట్లోకి కొత్తగా వచ్చారు. అప్పుడే ఆఫీస్కి బయలుదేరుతున్న కొడుకుని కొంచెం గర్వంగా పరిచయం చేసింది Saroja. So nice of you aunty. Bye Bhargav, మళ్ళీ కలుద్దాం, అమ్మ పిలుస్తుంది. వెళ్ళిపోయింది కావ్య. నెమ్మది నెమ్మదిగా కావ్య కుటుంబం, సరోజ కుటుంబం బాగా కలిసిపోయారు. సరోజ కూతురు కీర్తి, కావ్య ఇద్దరూ సమవయస్కులు అవ్వడం వలన వాళ్ళిద్దరి స్నేహం బాగా పెరిగింది. సరోజ భర్త చనిపోయి అప్పటికి 4 సంవత్సరాలు అవడం వలన ఒంటరిగా ఫీల్ అవుతున్న వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కావ్య కుటుంబంతో స్నేహం వల్ల మళ్ళీ సందడొచ్చింది. కీర్తి అయితే ఎక్కువసేపు కావ్య ఇంట్లోనే గడిపేది. ఆ కుటుంబంలో తండ్రి కూతురు మధ్య ఉన్న ప్రేమానురాగాలు, తల్లి కూతుర్ల మధ్య ఆప్యాయత, చనువు, అక్క చెల్లెళ్ల మధ్య గిల్లి కజ్జాలు అన్నీ చాలా నచ్చేవి కీర్తికి. అందుకే ఎక్కువ అక్కడే గడిపేది. కీర్తికి వాళ్లతో ఉన్న చనువు సరోజకి అభ్యంతరం ఏం లేదు. కానీ భార్గవ్ కూడా వాళ్లతో చనువుగా ఉండడం నచ్చలేదు. రోజు రోజుకి కావ్య పేరెత్తితే భార్గవ్ కళ్ళల్లో కనిపించే మెరుపు, వాళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు వాళ్లల్లో ఉత్సాహం చూస్తుంటే సరోజలో అనుమానం పెరిగిపోతుంది. కొన్నాళ్లకు ఆగలేక నిలదీసింది కొడుకుని. తాను అనుమానం నిజమే అని, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసి నిర్ఘాంతపోయింది.
నువ్వు అసలు ఎందుకు వద్దంటున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదమ్మా కావ్యని. నువ్వే చాలాసార్లు అన్నావు చక్కటి పిల్ల అని, వాళ్ళ కుటుంబం బాగుందని, మనవాళ్లే అని. అన్ని రకాలుగా వాళ్లతో మనకి ఏ ఇబ్బంది లేనప్పుడు పెళ్లి చేసుకుంటా అంటే ఎందుకు అభ్యంతరం? అప్పటికి చాలాసేపటి నుంచి తల్లి అంగీకారం కోసం ప్రయత్నించి విఫలమై చిరాకొస్తుంది భార్గవ్కి. ఎందుకు అంటే మనకి వాళ్ళకి కుదరదు అంతే. ఎందుకు కుదరదు చెప్పు? నీ అభ్యంతరం కరెక్ట్ అయితే నేను ఇంక తనతో పెళ్లి మాటెత్తను, నిలదీశాడు తల్లిని. ఎందుకంటే నీకు తెలుసుగా, వాళ్ళిద్దరూ ఆడపిల్లలు, పైగా కావ్య పెద్ద కూతురు కూడాను. అయితే? అయోమయంగా అడిగాడు భార్గవ్. అయితే ఏమిట్రా, వాళ్ళకి మగపిల్లలు లేరు అంటే రేపు వాళ్ళ అమ్మా నాన్నల బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఏ అవసరం అయినా పెద్ద కూతురు అల్లుడి మీదేగా పడుతుంది. ఆ తలనొప్పి అంతా నీకు అవసరమా? అయినా ఆడపిల్లలు మాత్రమే ఉన్న అమ్మాయిల మనసు ఎప్పుడు పుట్టింట్లోనే ఉంటుంది. అత్తారింటి బాధ్యతలు తీసుకోవడానికి ఇష్టపడరు. పైగా చూస్తున్నాం కదా, తనకి వాళ్ళ అమ్మా నాన్నలతో ఎంత ఎక్కువ అనుబంధమో. ఆడపిల్ల అలా పుట్టింటి వాళ్ళ మీద అంత మోహంతో ఉంటే నీకెంత కష్టం అవుతుంది? ఒక్కగానొక్క మగపిల్లాడివి, నీ మీదే అన్ని ఆశలు పెట్టుకున్న నాకెంత కష్టం అవుతుంది? అన్నీ ఆలోచించి చెప్తున్నాను, మనకొద్ది సంబంధం. మరీ ఎక్కువ ఆలోచిస్తున్నావమ్మా. వాళ్ళు మా మీద ఎందుకు ఆధారపడతారు? అంకుల్ హాయిగా ఆయన ఉద్యోగం ఆయన చేసుకుంటున్నారు. నువ్వు మరీ అతిగా ఆలోచిస్తున్నావు. కావ్యకి నేనంటే చాలా ఇష్టం. ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను నిన్ను కూడా నిర్లక్ష్యం చేయదు, నాకు తెలుసు, భార్గవ్ మొండిగా వారించాడు తల్లితో. సరేరా, నీకంత నమ్మకం ఉంటే ఒక పంచెయ్యి. పెళ్ళయ్యాక పుట్టింటి విషయాలు పట్టించుకోనని, వాళ్ళ అమ్మా నాన్న బాధ్యత వహించనని కావ్యతో చెప్పించు. తను ఒప్పుకొని వాళ్ళ పేరెంట్స్ కూడా ఒప్పుకుంటే ఆలోచిస్తాను. కొడుకు పట్టుదలకి అయిష్టంగానే కొంతవరకు తలొగ్గింది Saroja. What are you talking Bhargav? నువ్వేం మాట్లాడుతున్నావో నీకన్నా అర్థమవుతుందా? వాడిగా వినిపించిన కావ్య గొంతు విని ఆరిన బట్టలు తీయడానికి మేడ మీదకి వెళ్తున్న సరోజ చివరి మెట్టు మీద ఆగిపోయింది. ప్లీజ్ కావ్య, అర్థం చేసుకో. అమ్మ నొప్పించడానికి వేరే దారి లేదు. నువ్వు చెప్పే ఒక్క మాటతో మన పెళ్ళైపోతుంది. తర్వాత సంగతి తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడు ఒక మాట చెప్పేస్తే ఏం పోతుంది? ఒక్క మాట అది, అంత చిన్న మాట అది. మా పేరెంట్స్ బాధ్యత నాకు లేదు. వాళ్ళకి ఏం అవసరం అయినా వాళ్ళ కర్మకి వాళ్ళని వదిలేస్తాను అని మీ అమ్మ దగ్గర నన్ను కమిట్ అవ్వమంటున్నావు. దాన్ని చిన్న మాట అనరు. తర్వాత సంగతి తర్వాత అంటే ఏమిటి అర్థం? ఇప్పుడు ఆంటీకి అబద్ధం చెప్పమనా, లేకపోతే ఇప్పుడు చెప్పిన మాటని తర్వాత నిజం చెయ్యమనా? ఏమిటి నీ ఉద్దేశం?
అబ్బా, నీతో తలనొప్పిదే, చిన్న మాటతో పోయేదాన్ని పట్టుకొని లాగుతావు. ఏదో పాతకాలం మనిషి మా అమ్మ, తన భయం పోగొట్టడానికి అనమంటున్నా. ఫ్యూచర్లో ఏమవుతుందో ఎవరు చూడొచ్చారు? మీ పేరెంట్స్ ఫైనాన్షియల్లీ బానే ఉన్నారుగా, వాళ్ళకి అసలు నీ సపోర్టే ఏం అక్కర్లేకపోవచ్చు. అయినా నువ్వు ఒక్కదానివే కాదుగా వాళ్ళకి, మీ చెల్లెలకి మాత్రం బాధ్యత ఉండదా? ఇప్పటి నుంచే బాధ్యత అంతా నాదే అని మా అమ్మని భయపెట్టి మన పెళ్లి చెడగొట్టుకోవడం ఎందుకు అని. ఆ ఆంటీకి భయం ఏదన్నా ఉంటే కూర్చోబెట్టి మాట్లాడు, లేదు నీకు ఇబ్బంది అయితే చెప్పు, నేను మాట్లాడతాను. మా పేరెంట్స్ బాధ్యత నాకుంది అంటే నా అత్తగారి బాధ్యత లేదు అని కాదు, ఆవిడ బాధ్యత కూడా నేను హ్యాపీగా తీసుకుంటాను. ఆ విషయం కావాలంటే రాసిమ్మన్నా ఇస్తాను, కానీ ఇలాంటి మాటలు నేను ఇవ్వను. నా నుంచి అలాంటివేం ఎక్స్పెక్ట్ కూడా చెయ్యకు, ఖచ్చితంగా చెప్పేసింది కావ్య. మరీ తిక్కగా మాట్లాడతావేమిటి? చిన్న విషయం పెద్ద చేస్తున్నావు. అయినా ఆడపిల్ల పుట్టింటి బాధ్యత అంతా నాదే అంటే ఎవరు ఒప్పుకుంటారు? మా అమ్మ కాదు, అసలు నా కోసం మాటివ్వు. మనిద్దరం హ్యాపీగా ఉండాలా లేదా ఈ పెద్దవాళ్ల బాధ్యతల గురించి ఆలోచిస్తూ కొట్టుకుంటూ గడపాలా? నువ్వే చెప్పు. భార్గవ్లో అసహనం పెరిగిపోతుంది. నేను నిన్ను ఇదే మాట అడిగా అనుకో భార్గవ్, అప్పుడేమంటావు? సూటిగా అడిగింది కావ్య. అంటే అంటే మీ అమ్మగారి బాధ్యత మాత్రం మనకెందుకు, వదిలిపెట్టు ఆవిడ్ని, మనిద్దరం హ్యాపీగా ఉందాం అంటే? కావ్య మాటలు వింటున్న సరోజలో కోపం కట్టలు తెచ్చుకుంది. అమ్మో అమ్మో, పెళ్లి కాకుండానే నా కొడుక్కి ఇవన్నీ నూరిపోస్తున్నావు. నిజంగా మీ పెళ్ళైతే మర్నాడే నన్ను ఏ కాశీకో పంపేదానివి కదే. నీ గురించి ఇలా మాత్రం అనుకోలేదు. అమాయకంగా కనిపించే నీలో ఇంకో కోణం ఉందని నేను అనుకోలేదు. మేడ మీదకు వెళ్తూనే కావ్య మీద విరుచుకుపడింది. ఆంటీ, నేను చెప్పేది వినండి, ఎందుకు అలా అన్నానో. అవాక్కైన కావ్య తేరుకొని చెప్పడానికి ప్రయత్నించింది. నువ్వేం చెప్పక్కర్లేదు, నేను మొత్తం విన్నాను. ఏరా, ఇప్పటికన్నా అర్థమైందా నేను ఎందుకు వద్దన్నానో ఈ సంబంధం? ఇందాకటి నుంచి నువ్వెంత బతిమాలినా కనీసం నీకోసమైనా లొంగిందా తను? పైగా నన్ను వదిలిపెట్టమని నీకే నూరిపోస్తుంది. తల్లి కొడుకులని పెళ్లి కాకముందే విడదీద్దామనుకుంటున్న ఈ అమ్మాయితో మనకి ఎటువంటి సంబంధం వద్దు, పద పోదాం. కొడుకు చెయ్యి పట్టుకు లాక్కెళ్ళిపోయింది సరోజ. ఆ విషయం చినికి చినికి గాలివానై రెండు కుటుంబాల మధ్య అంతరం బాగా పెరిగింది. ఇంకక్కడ ఉండలేక కావ్య వాళ్ల కుటుంబం వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోయారు. పంతం కొద్దీ భార్గవ్కి సంబంధాలు వెతికి ఏడాది తిరగకుండానే పెళ్లి చేసింది సరోజ. ఇద్దరు మగపిల్లల తర్వాత పుట్టి అతి గారాబంగా పెరిగిన అంజలి కోడలుగా సరోజ ఇంట అడుగుపెట్టింది. ఆ తర్వాత ఏడాది కీర్తి పెళ్లి జరిగి అత్తగారింటికి వెళ్ళిపోయింది. అతి గారాబంగా పెరిగిన అంజలికి ఇంట్లో తన ఆధిక్యం ఎక్కడ తగ్గుతుందో అని అనుక్షణం ఆదుర్దా పడే సరోజకి అస్సలు పొసగలేదు. ప్రతిరోజు గొడవలే. ఇద్దరి మధ్య భార్గవ్ నలిగిపోయేవాడు. ఏళ్లు గడిచే కొద్దీ స్పర్ధ పెరిగిందే తప్ప తగ్గలేదు. ఇంకిద్దరినీ ఒకే కప్పు కింద ఉంచడం అసంభవం అని అనిపించి భార్గవ్ సరోజని ఓల్డేజ్ హోంలో జాయిన్ చేశాడు.
చీకట్లో కూర్చున్నారేమిటి సరోజ గారు? డిన్నర్కి కూడా రాకుండా గదిలోనే ఏం చేస్తున్నారు? సడన్గా వచ్చేశారు, ఒంట్లో బానే ఉందా? లోపలికొస్తూ సావిత్రి అడిగింది. కొంచెం తలనొప్పిగా ఉంటేనూ. ఈవిడికి కావ్య అంతా చెప్పేసి ఉంటుందా? మనసులో శంకగా ఉంది. అయ్యో అవునా, కావ్య కూడా అందులేండి, హెల్త్ బాలేదేమో రెస్ట్ తీసుకొనియమని. సరే భోజనం టైంకి పిలుద్దామని కిందనే ఉండిపోయాను. తనేనా రాజలక్ష్మి గారి కోడలు? ఇక్కడే ఉంటుందా? అనుమాన నివృత్తి కోసం అడిగింది. ఆ తనే కావ్య. ఈ వారం రోజులు లేరు, వాళ్ళంతా పెళ్లికి వెళ్లారు. అందుకే మన హోం బోసిపోయింది. ఇంకా వచ్చేసారుగా, మీరే చూశారుగా ఎంత సందడిగా ఉంటుందో సంబరంగా చెప్పింది సావిత్రి. వాళ్ళంతా అంటే కావ్య కాకుండా ఎవరు? కావ్య వాళ్ళ పేరెంట్స్, వాళ్ళు ఇక్కడే ఉంటారు కదా, అందరూ కలిసే ఉంటారు. ఏదైనా కావ్యం చెప్పుకోవాలండి. ఈ రోజుల్లో ఉండాల్సిన పిల్ల కాదు. ఇటు అత్తగారిని అటు తల్లిదండ్రుల్ని, ఒక పక్క జాబ్ ఇంకో పక్క హోమ్, అన్నీ చక్కగా మేనేజ్ చేసుకుంటుంది. లాస్ట్ ఇయరే వాళ్ళ చెల్లెల పెళ్లి కూడా అయి బెంగళూరుకు వెళ్ళింది. అంతవరకు తను కూడా ఉండేది. మంచి పిల్లలు. సావిత్రి పొగడ్తలకి కారం రాసుకున్నట్లు అనిపించింది సరోజకి. ఇలా మంచి మంచి అనుకుంటూ ఉంటాం మనం. ఇప్పటి అమ్మాయిలు ఇలా మంచిగా కనిపిస్తూనే ముంచేస్తారు. మనందరం ఇలా ఓల్డేజ్ హోంలో పడ్డామంటే కారణం మన కోడళ్లేగా. వాళ్ళు కూతుర్లుగా మంచి అమ్మాయిలే, కోడళ్లుగానే కొరివిదెయ్యాలు చాలా అక్కసుగా అంది సరోజ. మీ ఆలోచనలో తప్పుంది సరోజ గారు. మొదటిది, అందరూ ఇంట్లో గొడవలయ్యే హోంలో చేరారు. నాకు నా కోడళ్లతో కొడుకులతో ఏ సమస్య లేదు. కానీ మా వారు పోయాక నా ఒంటరితనం భరించలేక నా వయసు వాళ్లతో కలిసి ఉండొచ్చని ఇందులో చేరాను. ఇదే మా అబ్బాయి దగ్గరుంటే రోజంతా ఒక్కదాన్నే ఉండాలి. ఇరుగు పొరుగు ఈ రోజుల్లో తలుపు తీయరు. వాళ్ళ ఆఫీసుల నుంచి పిల్లల స్కూల్స్ నుంచి వచ్చేసరికి సాయంత్రం అవుతుంది. రోజంతా ఆ ఒంటరితనం బోర్ కొట్టి ఇక్కడికి వచ్చాను. రెండోది, మీరెంతసేపు కోడల మీద తప్పు చూపెడుతున్నారు. కొడుకుకి అందులో పాత్రేమీ లేదా? సూటిగా అడిగిన సావిత్రి మాటలకి సరోజ దగ్గర సమాధానం లేదు. సరే, అసలే తలనొప్పి అన్నారు, పడుకోండి. అనవసరమైన డిస్కషన్స్ వల్ల తలనొప్పి ఇంకాస్త పెరుగుతుంది. లైట్ ఆపేసి పడుకుంది సావిత్రి. రోజులు గడుస్తున్నాయి. సరోజ వచ్చి దాదాపు నెలవుతుంది. వారంలో వస్తా అన్న భార్గవ్ రానే లేదు. ఫోన్ చేసినా తీయట్లేదు. అప్పటికి ఉండబట్టలేక అంజలిని అడిగింది ఫోన్ చేసి, ఇంటికి వచ్చేస్తాను లేదా ఇంకో హోమ్కి మార్చండి అని. మీ అబ్బాయితో మాట్లాడుకోండి అని తను ఫోన్ పెట్టేసింది. నిజానికి సరోజకి ఇక్కడ ఏ ఇబ్బంది లేదు. కావ్య కానీ తన పేరెంట్స్ కానీ సరోజని ఏ రకంగా డిస్టర్బ్ చేయలేదు. అసలు ముందుగా తెలిసినట్టు ఎవరి ముందు ప్రవర్తించలేదు. సరోజ మాట్లాడడానికి ఇబ్బంది పడుతుందని అర్థమై కావ్య కూడా దూరంగానే ఉంది.
కానీ సరోజ తట్టుకోలేకపోతుంది. రాజ్యలక్ష్మి కావ్య మధ్యలో ఉన్న ప్రేమాభిమానాలు చూస్తుంటే తనేం కోల్పోయిందో అర్థమవుతుంది. అది తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. లోపల లోపల కుమిలిపోతుంది. అలా అలానే వచ్చి నెల రోజులైపోయింది. హోమ్ అంతా పండగ వాతావరణం నెలకొంది. కావ్య నెల తప్పిందని విని అందరూ సంతోషించారు. సావిత్రి సంబరం అయితే చెప్పక్కర్లేదు. ఆ ఆనంద సమయంలో ఇంట్లో సత్యనారాయణ వ్రతం, భోజనాలు పెట్టుకున్నాం, అందరూ రావాలి అని రాజ్యలక్ష్మి గారు మరీ మరీ పిలిచారు. సరోజకి వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు. కానీ రాజ్యలక్ష్మి గారు పర్సనల్గా వచ్చి చెప్పడంతో తప్పలేదు. ఎదురుగా ఉన్న ఇన్నాళ్లలో వాళ్ళ ఇంటికి ఎప్పుడూ వెళ్ళలేదు. సావిత్రి, హోంలో మిగిలిన వాళ్ళు పొద్దున్నుంచి అక్కడే ఉన్నారు. సరోజ మాత్రం మధ్యాహ్నం దాకా వెళ్ళలేదు. మళ్ళీ రాజ్యలక్ష్మి గారు ఫోన్ చేయడంతో తప్పక బయలుదేరింది. మేడ మీద భోజనాలమ్మా, అందరూ పైనే ఉన్నారు, పైకి వెళ్ళండి. గేట్ దగ్గరే కావ్య భర్త శరత్ ఎదురై చెప్పాడు. కింద హాల్ అంతా ఖాళీగా ఉంది. మెట్లెక్కి పైకి వెళ్ళబోతూ పక్కన బెడ్రూమ్ తలుపు సగం తెరిచి ఉండడంతో అటు చూసి ఆశ్చర్యపోయింది సరోజ. అదేమిటి కీర్తి ఉంది ఇక్కడ, ఎప్పుడొచ్చింది? వచ్చినా నా దగ్గరికి రాకుండా కావ్య దగ్గర ఉందేమిటి? అన్ని ప్రశ్నలు ఒకేసారి చుట్టుముట్టాయి. కీర్తిని అడుగుదామని లోపలికి వెళ్ళబోతూ వాళ్ళ మాటల్లో తన ప్రస్తావన విని ఆగిపోయింది. ఆ ఆంటీ ఇక్కడికి వచ్చి నెల రోజులు అవుతుంది కీర్తి. పాపం చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అందులో నన్ను చూశాక ఇంకా ఇబ్బంది పడుతున్నారనిపిస్తుంది. అంటున్నా అని ఏమనుకోకు, కానీ ఈ నెల రోజుల్లో మీరెవ్వరూ ఆవిడ్ని కలవడానికి కూడా రాలేదు. ఒక్కసారిగా కొత్త వాతావరణంలో ఈ ఏజ్లో మార్పు ఆవిడకి కష్టమే కదా. అందుకే నీతో మాట్లాడమని నిన్ను పిలిచాను. మీ అన్నయ్యతో అయినా మాట్లాడడానికి నాకేం అభ్యంతరం లేదు, కానీ సిచ్యువేషన్ కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. నువ్వు భార్గవ్కి కూడా చెప్పు. మీ అమ్మగారు పాపం లోపల లోపల బాగా కుమిలిపోతున్నారు. ఏం చెప్పమంటావు కావ్య, నన్నెప్పుడూ ఆ ఇంటి విషయాల్లో జోక్యం చేసుకునివ్వరు. మా అమ్మే ముందు పెళ్ళయ్యాక నీ ఇల్లు వేరు, నువ్వు పరా ఇంటి పిల్లవి, మా విషయాల్లో కలగ చేసుకోకు అని చెప్పేసేది. ఇప్పుడు మా అన్నయ్య కూడా అదే మాట అంటున్నాడు. అసలు అమ్మని హోంలో చేర్చారని లాస్ట్ వీక్ దాకా నాకు తెలియదు తెలుసా. అదేమని అడిగితే అంత కన్సర్న్ ఉంటే మీ ఇంటికి తీసుకెళ్ళు అన్నాడు. మా ఇంట్లో నాకెప్పుడూ పరాయి ట్రీట్మెంటే, అందుకే నాకు మీ ఇల్లు నచ్చేది. నీకు గుర్తుందా, నేనెప్పుడూ మీ ఇంట్లోనే ఉండేదాన్ని. మీ పేరెంట్స్ మీ ఇద్దరితో బిహేవ్ చేసే తీరు నాకెంత నచ్చేదో. నువ్వు నా వదినవైతే మా ఇంట్లో కూడా మార్పు వస్తుందని నేను ఆశపడ్డాను తెలుసా. కీర్తి గొంతు గద్గదమైంది. మీ అమ్మగారి ఆలోచన అదే అయితే నువ్వు మార్చడానికి ట్రై చేయాలిగా. లేదంటే ఆంటీ ఎప్పుడు అనే ఆడపిల్ల పరాయిది అనే మాటే నిజమన్నట్లు అవుతుంది కదా.
మా అమ్మ దృష్టిలో నేను పరాయిదాన్నే అవ్వచ్చు, కానీ నాకు మా అమ్మ పరాయి కాదు. తను ఇలా హోంలో ఉండడం అంటే నాకు చాలా కష్టంగా ఉంది. మా అన్నయ్య అన్నట్లు మా ఇంటికి తీసుకెళ్లి పెట్టుకుందాం అనుకున్నా తను వస్తుందా? నేను ఉండేది జాయింట్ ఫ్యామిలీలో. మా అమ్మ అక్కడ ఉండలేదు, వాళ్లతో కలిసి అడ్జస్ట్ అవ్వలేదు. తనకు అక్కడ ఏదన్నా ఇబ్బంది అయితే నేను తట్టుకోలేను. అలా అని తను ఇక్కడ బాధపడుతుంది అంటే నాకు మనసు మెలిపెట్టినట్లుంది. ఏం చేయమంటావు నన్ను? నాకు కష్టంగానే ఉంది అమ్మకి ఇబ్బందిగా ఉంది అంటే. కన్నీరు పెట్టుకుంది కీర్తి. ప్లీజ్ కీర్తి, బాధపడకు. నిన్ను బాధ పెట్టాలని కాదు పిలిచింది. తరతరాల నుంచి తప్పుడు అభిప్రాయాలు మన ఆడవాళ్లే పెంచి పోషిస్తున్నారు. నాకు అది ఎక్కువ బాధగా ఉంటుంది. అబ్బాయి అయినా అమ్మాయి అయినా తల్లి కడుపులో 9 నెలలు పెరగాల్సిందే. ఎవరైనా కనడానికి తల్లి కష్టం ఒకటే, పెంచడానికి తండ్రి చేసే కృషి ఒకటే. కానీ తల్లిదండ్రుల బాధ్యత అమ్మాయి మాత్రం తీసుకోకూడదు. ఈ ఆలోచనే చాలా బాధాకరం. దీర్ఘంగా శ్వాస తీసుకుంది కావ్య. అయితే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆంటీని డిప్రెషన్లోకి వెళ్లకుండా ఉంచడానికి ఏం చేయాలా అని. నేను నీకు చెప్పగలిగేది ఒక్కటే, ఆవిడెక్కడున్నా కూడా నువ్వెప్పుడు తనకి సపోర్ట్గా ఉంటావని నమ్మకం కలిగించు. రోజు ఫోన్లో మాట్లాడు, వీలైనప్పుడల్లా వస్తూ ఉండండి. అలానే పండగలకి హాలిడేస్కి మీ ఇంటికి తీసుకెళ్ళు. ఆవిడిక్కడున్నంత మాత్రాన తన వాళ్ళు తనను వదిలేసినట్లు కాదు అని ఆమెకి నమ్మకం కుదరాలి. మీ అన్నయ్య కూడా ఇలా చేయగలిగితే ఇంకా మంచిది. కానీ ఆ విషయం మనం ఏం చెప్పలేం కాబట్టి నువ్వైతే ప్రయత్నించు. నా కూతురు నాకుంది అని ఆంటీ గ్రహించగలిగితే తనలో మార్పు వస్తుంది ఖచ్చితంగా. మీ అమ్మ ఆలోచన మారడానికి నీకు ఇదో ఛాలెంజ్ అనుకో. నవ్వుతూ సిచ్యువేషన్ కాస్త లైట్ చేయడానికి ప్రయత్నించింది కావ్య. వాళ్ళిద్దరి మాటలు విన్న సరోజకి కళ్ళనీళ్లు తిరిగాయి. కూతురికి తన మీదున్న ప్రేమ, కావ్యకి తన మీదున్న శ్రద్ధ చూసి ఇన్నేళ్లు తన ఆలోచన తీరు మీద తనకే అసహ్యం వేసింది. మా కావ్య మీద మీకున్న అపోహలు తీరిపోయాయనుకుంటా? వెనక నుంచి వచ్చిన మాటకి తిరిగి చూసింది. చిరునవ్వుతో రాజ్యలక్ష్మి గారు కొనసాగించారు. కావ్య మీద మీకున్న అభిప్రాయం నాకు తెలుసు. మీరిక్కడికి రావడానికి ముందే మీ జాయినింగ్ అప్లికేషన్ చూసినప్పుడే కావ్య జరిగింది చెప్పింది. అయితే ఆ విషయాలన్నీ తవ్వుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకే వాళ్ళెవ్వరూ కూడా మిమ్మల్ని పాత పరిచయస్తుల్లాగా పలకరించలేదు. కానీ మీరే జరిగినవి తలుచుకొని కుమిలిపోతున్నారు, సంతోషంగా ఉండలేకపోతున్నారు. కాస్త దీర్ఘ శ్వాస తీసుకొని కొనసాగించారు. అయినా సరోజ గారు, నాకు ఒక విషయం అర్థం కాలేదు. మీరు తల్లిదండ్రుల బాధ్యత వద్దు అనే కోడలు కావాలి అనుకున్నారు, కానీ తల్లిదండ్రుల బాధ్యతే వద్దు అని అమ్మాయి అనుకుంటే అలాంటి అమ్మాయి అత్తగారింటి బాధ్యత మాత్రం కావాలనుకుంటుందా? ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యారు?
సరోజ దగ్గర సమాధానం లేదు. ఇప్పుడు కావ్య తన పేరెంట్స్కి మాత్రమే కాదు, నాకు కూతురే. నాకే కాదు, మన హోంలో అందరికీ కూతురే. మీరే చూస్తున్నారుగా ఎంత ఆప్యాయంగా ఉంటుందో అందరితో. నిజానికి మా అబ్బాయి అమెరికాలో సెటిల్ అవుదాం అనుకున్నాడు. కానీ కావ్యతో పెళ్ళయ్యాక తన సహచర్యంలో మారాడు. అందుకు నా కోడలికి కాదు కాదు నా కూతురికి నేను ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. ఉద్వేగంగా అంటున్న రాజ్యలక్ష్మి గారి మాటలకు ఇన్నేళ్ల నుంచి మనసుకి కప్పుకున్న పొరలు విడిపోతున్నాయి సరోజకి. అమ్మా ఎలా ఉన్నావు? కీర్తి తల్లిని చూసి పరుగును వచ్చి హత్తుకుపోయింది. ఇప్పటిదాకా బాలేని తల్లి, కానీ నా కోసం కన్నీళ్లు పెడుతున్న నా కూతుర్ని, నా కోసం ఇంత శ్రద్ధ తీసుకుంటున్న ఈ దేవుడిచ్చిన కూతుర్ని చూశాక బాగున్నాను, ఇంకెప్పుడు బాగుంటాను. కీర్తిని ముద్దు పెట్టుకుంది సరోజ. నీ గురించి ఇంతవరకు నాకు తిరస్కారమే ఉండేది కావ్య, నీకు కూడా తెలుసు ఆ విషయం. అయినా కూడా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు చూడు. రాజ్యలక్ష్మి గారు అన్నట్లు నువ్వు హోంలో అందరికీ కూతురువే. నీలాంటి అమ్మాయిలు ఇంకా ఇంకా కావాలి, అప్పుడే నాలాంటి వాళ్లలో మార్పు వస్తుంది. అందుకే నువ్వు అచ్చం నీలాంటి అందమైన తెలివైన పాపని కనాలి. కావ్యని దగ్గరికి తీసుకుంది సరోజ. ఆ ఆశీర్వాదం ఏదో అక్షింతలు వేసి ఆశీర్వదించండి. రాజ్యలక్ష్మి గారు అక్షింతలిచ్చారు. చిరునవ్వుతో అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది కావ్యని, Suputrika Praptirastu అని. ఇదండి పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన Suputrika Praptirastu కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.